So good morning friends, welcome to my channel. ఈరోజు April third twenty twenty five. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు అనేది రావడం జరిగింది. అయితే ఈ వరంగల్ చపాటా మిర్చి అనేది దేశవ్యాప్తంగా జిఐ గుర్తింపు పొందిన వాటిలో తొమ్మిది వందల నలభై అవద తొమ్మిది వందల ఎనభై నాలుగవది అనమాట. మరి తెలంగాణ నుండి నమోదైన వాటిలో పద్దెనిమిదవది. మరి పదిహేడవది ఏంటి అని అంటే మనకు తెలుసు లక్కగాజులు. ఓకేనా? ఆ లక్కగాజులు అనేది మనకి పది తెలంగాణలో లభించినటువంటి జిఐ ట్యాగ్ లభించినటువంటి పదిహేడవది. ఈ వరంగల్ చపాటా మిర్చి అనేది పద్దెనిమిదవది అనమాట. దేశవ్యాప్తంగా తొమ్మిది వందల ఎనభై నాలుగవది. అయితే ఇది ఇంకొకటి ఏంటంటే తొలి ఉద్యాన పంట కూడా, అంటే జిఐ ట్యాగ్ పొందినటువంటి తొలి ఉద్యాన పంట కూడా ఈ చపాటా మిర్చి అనమాట. ఈ మిర్చి అనేది లావుగా ఎరుపు రంగులో ఉంటుంది, కొద్దిగా టమాటా ఆకారంలో ఉండడం వల్ల వీటిని టమాటా మిరపకాయ అని కూడా అంటారు. ఇది తక్కువ ఘాటుతో రుచికరంగా మరియు శుద్ధికి ఎగుమతికి అనువుగా కూడా ఉంటాయన్నమాట ఈ మిర్చీలు. అంటే తక్కువ ఘాటు ఉంటుంది, మరి టేస్ట్ కూడా బాగుంటుంది. శుద్ధి అంటే అంటే ఈ శుద్ధి చేయడానికి కూడా ఇది ఈజీగా ఉంటుంది, ఎగుమతి చేయడానికి కూడా అనువుగా ఉంటుందన్నమాట. వీటిని ఎక్కువగా పచ్చళ్ళలో వాడతారు. మరియు మిఠాయిలు, ఆహార, సౌందర్య సాధనాలు, పానీయాలు, ఔషధ, వస్త్ర పరిశ్రమల్లో కూడా మిర్చిని ఈ కలర్ కింద ఉపయోగించడం జరుగుతుంది. ఈ రకమైన మిర్చిని కలర్గా ఉపయోగిస్తారనమాట. ఇరవై వేల మంది రైతులు ప్రతి సంవత్సరం కూడా ఏడు వేల ఎకరాలలో పదివేల టన్నులకు పైగా ఉత్పత్తి చేస్తున్నారు ఈ చపాటా మిర్చిని. ఓకేనా? ఇది first current affair. Second current affair వచ్చేసి ఏంటి అని అంటే జాబిల్లిపై శాశ్వత నిర్మాణాలకు బ్యాక్టీరియాతో ఇటుకల తయారీ. అయితే జాబిల్లి యొక్క ఉపరితలంపై మనం చెప్తున్నాం కదా, ఇప్పుడు చంద్రయాన్ ఎక్స్పెరిమెంట్ జరుగుతున్నాయి కదా, అంటే మనకేంటి చంద్రుడి మీద భవన నిర్మాణాలు చేయాలి అని చెప్పేసి వీళ్ళు ప్రయోగాలు అనేది చేస్తున్నారనమాట. మరి ఆ జాబిల్లి ఉపరితలంపై భవనాలు నిర్మించేందుకు ఇటుకలు ఉపయోగించారనుకోండి, అవి అక్కడ ఉన్నటువంటి తీవ్రమైన వేడి, చలి కారణంగా ఆ ఇటుకలు ఏమవుతాయంటే బీటలు వారే ప్రమాదం అనేది ఉందన్నమాట. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, Bengaluru Indian Institute of Science Bengaluru వాళ్ళు ఈ పరిశోధకులు ఏం చేశారంటే ఇటుకల్లో ఉన్నటువంటి పగుళ్లను నివారించేందుకు వీళ్ళు ఒక బ్యాక్టీరియాని ఉపయోగించే పద్ధతిని అభివృద్ధి చేయడం అనేది జరిగిందనమాట. సో ఈ పరిశోధన యొక్క రిజల్ట్స్ అనేవి మనకి ఫ్రాంటియర్స్ ఇన్ స్పేస్ టెక్నాలజీస్లో ప్రచురించడం అనేది జరిగిందనమాట. అంటే ఈ ఇటుకల్లో పగుళ్ళు నివారించాలి అని అంటే బ్యాక్టీరియాతో కూడినటువంటి ఇటుకలు తయారు చేయాలి అని చెప్పి వీళ్ళు డిసైడ్ అయ్యారనమాట. అయితే చంద్రుడిపై వాతావరణం అనేది కఠినంగా ఉంటుంది. అక్కడ ఉష్ణోగ్రత ఒక్క రోజులో one twenty one degree centigrade దాకా పెరిగి మళ్ళీ minus one thirty three degree centigrade వరకు పడిపోతూ ఉంటుంది. అంటే అత్యధిక ఉష్ణోగ్రత మరియు అత్యధిక చలి వాతావరణం కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? అక్కడ మళ్ళీ ఇంకా మనకి సౌర పవనాలు కూడా వీస్తుంటాయి, తోకచుక్కలు కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ వాతావరణ పరిస్థితులని తట్టుకోవాలి అని అంటే ఆ ఇటుకలకు అంత సామర్థ్యం లేదు కాబట్టి వీళ్ళు బ్యాక్టీరియాని ఉపయోగించడం అనేది జరిగిందనమాట. మరి ఏంటి ఆ బ్యాక్టీరియా అంటే ఈ ఇటుకలలో స్పోరోసార్సినా పాశ్చరీ, ఓకేనా. ఈ ఇటుకల్లో ఉపయోగించే బ్యాక్టీరియా పేరు ఏంటంటే స్పోరోసార్సినా పాశ్చరీ అనేటువంటి బ్యాక్టీరియాని వాడటం వల్ల తీవ్ర తాపం వల్ల ఇటుకల్లో కలిగేటువంటి పగుళ్ళు నివారించవచ్చు అనమాట. ఓకేనా. అంటే ఈ బ్యాక్టీరియా వల్ల ఈ పగుళ్ళను నివారించవచ్చు. ఈ బ్యాక్టీరియా ద్రావకాన్ని గోరుచిక్కుడు మొక్కలతో తయారు చేసినటువంటి జిగురుని చంద్రుడిపై లభించేటువంటి మట్టి లాంటి పదార్థం ఉపయోగించి ఇటుకలను తయారు చేస్తున్నారు. అంటే ఇటుకల తయారీలో ఏమేమి ఉపయోగిస్తున్నారంటే బ్యాక్టీరియా యొక్క ద్రావకాన్ని ఉపయోగిస్తున్నారు మరియు గోరుచిక్కుడు మొక్కలతో తయారు చేసినటువంటి జిగురును ఉపయోగిస్తున్నారు, చంద్రుడిపై లభించేటువంటి మట్టి లాంటి పదార్థాలను కూడా ఉపయోగిస్తున్నారు అనమాట. ఈ బ్యాక్టీరియా ఆ ఇటుకల తయారీలో ఉపయోగించినటువంటి కార్బోనేట్ను కాల్షియం కార్బోనేట్గా మారుస్తుందన్నమాట. ఓకేనా. అట్లాగే ఇది గోరుచిక్కుడు జిగురు కలగలిసి ఉండడం వల్ల హండ్రెడ్ నుంచి one seventy five degree centigrade వరకు కూడా ఈ ఇది నిలదొక్కునేటువంటి దృఢత్వం అనేది ఇటుకలకు ఇస్తుందన్నమాట. ఎందుకంటే ఈ కార్బోనేట్ కాల్షియం కార్బోనేట్గా మారుతుంది కాబట్టి ఈ ఉష్ణోగ్రత వాల్యూస్ కూడా హండ్రెడ్ నుంచి one seventy five degree centigrade వరకు కూడా ఇవి తక్కువ నిలదొక్కుంటుంది, అంటే తట్టుకొని నిలబడుతుంది అనమాట ఆ ఇటుకలు. ఓకేనా. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే Tribhuvan Sahakari university bill twenty twenty five. అయితే గుజరాత్లోని ఆనంద్లో ఏర్పాటు చేయనున్న త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్ని మార్చి ట్వంటీ సిక్స్త్న లోక్సభ మరియు ఏప్రిల్ ఫస్ట్న రాజ్యసభ విడివిడిగా ఆమోదం అనేది తెలిపాయి. అయితే గుజరాత్లో ఉన్నటువంటి ఒక ఇన్స్టిట్యూట్ ఏంటి, institute of rural management Anand, అంటే దీన్ని ఐఆర్ఎంఏ అంటారు. అయితే ఈ institute of rural management Anand ఇకపై త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం అనే పే అనే విధంగా పేరు మారిందనమాట. ఓకేనా. సో ఈ ఐఆర్ఎంఏ అనేది ఇప్పటి వరకు కూడా ఒక సొసైటీ లాగా సేవలు అందించు అందిస్తూ ఉండేది. ఈ సహకార రంగంలో విద్య శిక్షణను అభివృద్ధి చేయడానికి ఇండియాలో స్థాపించబోతున్న మొట్టమొదటి జాతీయ సహకార విశ్వవిద్యాలయం అంటే ఈ త్రిభువన్ సహకార విశ్వవిద్యాలయం అనేది మెయిన్గా ఏంటి అంటే సహకార రంగంలో విద్యా శిక్షణను అభివృద్ధి చేయడానికి ఏర్పాటు చేయనున్నారనమాట. సో ఈ సహకార రంగంలో ఏర్పాటు చేయనున్నటువంటి మొట్టమొదటి జాతీయ సహకార విశ్వవిద్యాలయంగా ఈ త్రిభువన్ సహకార విశ్వవిద్యాలయం మారనుందనమాట. ఓకేనా. మరి ఎవరు ఈ ఈ త్రిభువన్ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే అమూల్ వ్యవస్థాపకుడు అయినటువంటి త్రిభువన్ కాశీబాయ్ పటేల్ పేరు మీదుగా ఈ ఇన్స్టిట్యూట్కి త్రిభువన్ సహకారి యూనివర్సిటీ అనే పేరు అనేది వచ్చిందనమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే వలసలు విదేశీయుల బిల్లుకి పార్లమెంట్ ఆమోదం. అంటే immigration and foreigner bill twenty twenty ఫైవ్కి మార్చ్ ట్వంటీ సెవెంత్న లోక్సభ, ఏప్రిల్ సెకండ్న రాజ్యసభ ఆమోదం అనేది తెలిపిందనమాట. ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. So thank you very much.